నమస్తే, నేను మారుతీరామ్. వన్ వాయిస్ న్యూస్ కు స్వాగతం.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్లోని 18వ వార్డులో గల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద 5 దారులు ఒకే దగ్గర కలిసిన కూడలికి పంచముఖ చౌరస్తాగా నామకరణం చేసి ఒక బోర్డు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా స్థానిక 18వ వార్డు మహిళలకు municipal chairman Rajamouli, kabaddi association అధ్యక్షులు NC Santosh, international Vysya federation, Lions Club, Friends for You association సౌజన్యంతో ముగ్గుల పోటీల కార్యక్రమం ఏర్పాటు చేసి విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో MLC doctor Yadavareddy, municipal chairman Rajamouli, municipal commissioner Narsaiah, Siddipet జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు ఎన్సి సంతోష్, పురోహితులు శేషం శ్రీనివాసాచార్యులు, కొండపోచమ్మ మాజీ చైర్మన్ ఉపేందర్ రెడ్డి, నేతి శ్రీనివాస్, కైలాస ప్రభాకర్, నాయకులు Rajaram, Narasingarao, Akula Devender, Amarender Rao, Mallesham Goud, Friends for You association సభ్యులు, గజ్వేల్ మండల మహిళా శిశు సంక్షేమ శాఖ supervisor Lakshmi, doctor Bhavani, teacher Sujatha, ward సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం మీరు ముందున్న వాళ్ళు వెనక జరగండి.
లక్ష్మీ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, ఇంతకుముందు దాకా విన్నటువంటి ఈ పూజా కార్యక్రమం మన గజపల్లి ప్రాంతంలో.
విభాగానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇప్పుడే విచ్చేసినటువంటి మా సత్యన్న గారికి కూడా ధన్యవాదములు. ఇద్దరు సత్యన్నలకు ప్రత్యేక ధన్యవాదములు. అలాగే మా యాదయ్య సార్ కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్నందుకు కూడా ప్రత్యేక ధన్యవాదములు. అలాగే మీడియా మిత్రులు కూడా ఇక్కడ చేరుకున్నారు, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీకు టైం ఉంది, సో మీడియా వాళ్ళందరూ కూడా గమనించవలసిందిగా కోరుచున్నాను. ఒక 20 నిమిషంలో ఇది క్లోజ్ అవుతుంది కాబట్టి గమనించవలసిందిగా కోరుచున్నాను.
కాకుండా డాక్టర్ ఎన్నో రోగాలు, ఎంతో మంది పేషెంట్లను చూసి ఎంతో సేవ చేశారు.
ప్లీజ్ ఇక్కడ ఎవరు ఉండదమ్మా, ఎవరు ఉండదు దయచేసి.
అలాగే.
భవానీ మేడం గారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఎంతో బిజీ స్కెడ్యూల్ ఉన్నా కానీ ఈ కార్యక్రమ విజయవంత కావడానికి తన వంతు కృషి తరఫున గట్టిగా క్లాప్స్ అండ్ ధన్యవాదాలు. Second prize M Sahasra and team. Sister, sister ఒక నిమిషం, గిఫ్ట్స్ గట్టిగా క్లాప్స్ సహస్ర టీమ్ కి గట్టిగా క్లాప్స్. పంతులు గారు ప్రైజ్ జే సింధు గారు అండ్ వాళ్ళ టీమ్ కి. గుడ్ జాబ్ అమ్మా, గుడ్ జాబ్ సీరియస్లీ. మీ అందరి తరఫున గట్టిగా claps J Sindhu and team. అలాగే కన్సోలేషన్ ప్రైజ్ పావని గారు జై తెలంగాణ అని ఒక మంచి ముగ్గు మన అందరికీ వేయడం జరిగింది. సో పావని గారికి కన్సోలేషన్ ప్రైజ్.
నుంచి కూడా ఈ 18వ కౌన్సిల్ ఏరియాలో అటు ఆధ్యాత్మిక కార్యక్రమాలే కాకుండా గేమ్స్ అండ్ స్పోర్ట్స్ విషయంలో కానీ, అలాగే టెంపుల్స్లో జరిగే ప్రతి కార్యక్రమం, వినాయక చవితి లాంటి మంచి కార్యక్రమాలు కానీ, ఈనాటి ముగ్గుల పోటీ లాంటి, ఎందుకంటే రాను రాను అంతరించిపోతున్న మన మరి ముఖ్యంగా తెలంగాణ తెలుగు ప్రజల సంప్రదాయాలను వచ్చే కొత్త తరానికి తెలియజేసే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు వాటి ప్రాముఖ్యతను తెలియజేసే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ ముగ్గుల పోటీకి చాలా అభినందనీయము. అంతేకాకుండా మనందరికీ తెలుసు, 11 సంవత్సరాల క్రితము గజ్వేల్ అంటే ఎవరికి తెలిసేది కాదు. చాలా సందర్భాల్లో మేము ప్రాక్టీస్ చేస్తుంటే ఎప్పుడన్నా పోస్టుల అడ్రస్ వస్తే గజ్వేల్ అంటే గద్వాలకు పోయే పరిస్థితి ఉండేది. అంటే గజ్వేల్లి ఎవరికి సరిగ్గా తెలియని పరిస్థితి.
చెప్పారు భవానీ మేడం గారు, అలాగే సుజాత గారు. అసలు వాళ్ళకు చూస్తుంటే ఏ ముగ్గుకు మనం ప్రైజ్ ఇవ్వాలని అనేది వాళ్ళకు కొంచెము ఇబ్బందికరంగా వాస్తవమే అక్కడ. ఎందుకంటే మహిళా మనులు చక్కగా వాళ్ళు వచ్చి ఒక ఇంట్రెస్ట్తో, అంటే ఒక పని చేసినప్పుడు దాని మీద శ్రద్ధ వహించి మన కార్యక్రమం చేస్తున్నప్పుడు వారు చేసినటువంటి నైపుణ్యాన్ని మనము ప్రకటించడం అనేది కొంత కత్తి మీద సాములాగానే ఉంటుంది. అందుకే ఈ కార్యక్రమంలో న్యాయనేతలుగా పనిచేసినటువంటి శ్రీ లక్ష్మి గారు, వారు మహిళా సంక్షేమ శాఖ సూపర్వైజర్గా గజ్వేల్ మండలంలో పనిచేస్తున్నారు. డాక్టర్ భవానీ మేడం గారు degree college lecturer, NCC camp commander వారు. వారి హయాంలో నేను కూడా సిపిడిసి మెంబర్నే కాబట్టి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఒక మహిళగా ఉంటూ ఎన్నో అవార్డులు వాళ్ళు అందుకోవడం జరిగింది. అందుకే వారి యొక్క కృషి చాలా మా అభినందనీయం. అలాగే సుజాత మేడం టీచర్
కి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవ ఎమ్మెల్సీ సార్ యాదవరెడ్డి సార్ గారికి, గౌరవ చైర్పర్సన్ గారికి, అదేవిధంగా ఈ వార్డు ప్రజలకి, మహిళలకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఇంతకుముందు చెప్పినట్లు పోటీలో అందరూ పాల్గొంటారు కానీ విజేతలు ఒకరిద్దరే ఉంటారు కాబట్టి క్లాస్లో ఎంతమంది ఉన్నా క్లాస్ ఫస్ట్ ఒకరే వస్తారు. అలా అని చెప్పేసి మనము పాస్ అని ఫెయిల్ అనేది మనకు తెలుస్తుంది కాబట్టి మన ముగ్గు మనకు 5 దారులు ఉన్నందుకు పంచముఖ చౌరస్తా అనే పేరు పెట్టడం జరిగింది. నిజంగా మనకి ఈ వార్డు ప్రజలకి ఇక్కడ టెంపుల్కు దగ్గరలో ఈ యొక్క పేరు పెట్టడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా టౌన్లో కూడా మిగతా పేర్ల వీధులలో కూడా బోర్డులు కూడా అమర్చడానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాము. ఖచ్చితంగా అవి కూడా త్వరలోనే పెట్టేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా పట్టణ మహిళలందరూ కూడా పరిశుభ్రత పైన కూడా శ్రద్ధ వహించాల్సిందిగా కోరుతున్నాము. మన వీధులు.